అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో ఏంటి అంటే వాస్తు యంత్రం అంటే ఏమిటి, అలాగే వాస్తు దోష నివారణ యంత్రాన్ని మనం ఎక్కడ ఉపయోగించాలి, ఎక్కడ ఉంచుకోవాలి, కలిగే ప్రయోజనాలు ఏంటి అన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ఎందుకంటే మన ఛానల్లో చాలామంది వాస్తు యంత్రాన్ని ఇప్పటికే ఆర్డర్ చేసుకున్న వాళ్ళు, అలాగే తీసుకుంటామక్క, వాటి ప్రయోజనం ఏంటక్క చెప్పండి అక్క అన్నప్పుడు నేను ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్లో వాస్తు యంత్రమే కాదండి, ఇంకా చాలా పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉంది. చాలా మంది ఇప్పటికే ఆర్డర్ చేసుకొని మంచి మంచి రివ్యూస్ అయితే షేర్ చేస్తున్నారు. అలాగే ప్రోటీన్ పౌడర్కి అయితే మంచి ఆదరణ అనేది వస్తుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వాస్తు యంత్రం మన ఇంట్లో ఉన్న ప్రతికూలతను ఇంట్లోకి రాకుండా నిషేధిస్తుంది. ఇది ఇంటిని చుట్టుముట్టి ఆ రక్షణ కవచాన్ని మనకి వ్యాపింపజేస్తుంది అనమాట. అలాగే ఇంట్లో సానుకూలతను మనకి పెంచుతుంది. ఇది మనకి చుట్టూ ఉన్న పర్యావరణంలో ఉండే ప్రతికూల శక్తులు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ఈ వాస్తు యంత్రం అనేది మనకి పోరాడుతుందండి. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క ప్రేమానురాగాలు బలపడేందుకు కూడా ఇది సహాయపడుతుంది. వాస్తు యంత్రం అనేది మనకి చెడు ప్రభావాలు లేని, హాని చేయని ఒక యంత్రంగా అనేది మనకి చెప్పబడింది. ఈ వాస్తు యంత్రంలో మనకి ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే మనకి ఇల్లు ఇళ్ళ దగ్గర, అలాగే మన ఆఫీసుల్లోని ఫ్యాక్టరీస్ దగ్గర, అలాగే చిన్న పెద్ద వ్యాపారాలు ఎవరైనా చేస్తుంటే అక్కడ కూడా ఈ వాస్తు యంత్రాన్ని మనం పెట్టుకోవచ్చు. అయితే వాస్తు యంత్ర దోష నివారణ యంత్రం కాబట్టి దీని ఫలితం ఇంకా ఎక్కువగా మనకి దక్కాలంటే మనం ఈ వాస్తు యంత్రాన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. వాస్తు యంత్రాన్ని ముందుగా ఈ వాస్తు యంత్రాన్ని తీసుకున్న వాళ్ళు కానీ తీసుకో తెచ్చుకున్న వారు కానీ ఏం చేయాలంటే ముందుగా ఒక గిన్నెలో గంగాజలం అనేది వేసుకోవాలి. దానితో దీన్ని శుభ్రంగా శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత ఆవు పంచకం, ఆవు పంచకంతో కూడా దీన్ని శుద్ధి చేసుకోవాలి. మా దగ్గర ఈ రెండు లేవు అనుకున్న వాళ్ళు పసుపు నీళ్ళతో అనేది శుద్ధి చేసుకోండి. గంగాజలం ఆవు పంచకం ఉంటే చాలా మంచిది. లాస్ట్లో ఏం చేస్తారంటే మామూలు వాటర్తో కాకుండా ఇలా రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఈ రోజ్ వాటర్తో అనేది శుద్ధి చేసుకొని చక్కగా ఒక పొడి శుభ్రమైన క్లాత్తో అనేది మనం దీన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకొని దీనికి ఆ గంధం కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని పూజ గదిలో ఒక ప్లేట్లో పెట్టుకొని మనం ఏ రోజు మనం అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ అక్షయ తృతీయ రోజు చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని దీని మీద మనం లక్ష్మీ పూజ కానీ లక్ష్మీ కుబేర పూజ చేసినప్పుడు మనం కుంకుమ అది వేస్తాం కదా, ఆ అర్చన అనేది చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఆ వాస్తు దోష నివారణ యంత్రం అంటే ఏంటంటే, వాస్తు దోష నివారణ యంత్రం అంటే ఎవరైనా వివాదాస్పద భూముల్లో ఇల్లు కట్టుకున్నారనుకోండి, అప్పుడు వాళ్ళ జీవితం అనేది సాఫీగా ఉండదు. ఏదో గొడవలు, ఏదో ఒక అసంతృప్తి, రోజుకి ఏదో ఒక మనశ్శాంతి లేకుండా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి వారు ఈ వాస్తు యంత్రాన్ని పెట్టుకోవడం చాలా మంచిది. అలా పెట్టుకోవడం వల్ల వాళ్ళ జీవితం అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఇక తర్వాత ఇంటిని ప్లాన్ చేసుకున్నప్పుడు సరిగ్గా వాస్తు చూడకపోతే మనం పైన ఉన్న వాళ్ళం కూడా ఒకేసారి కిందకి దిగిపోతాం. ఒక్కొక్కసారి కొంతమంది నోటి వెంట వింటూ ఉంటాం, మేము ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు బాగా కలిసి వచ్చిందని, మేము సొంతంగా ఇల్లు కట్టుకొని వెళ్ళాము, ఏంటో అసంతృప్తిగానే ఉంది, మాకు ఏది కలిసి రావడం లేదని. అలాంటి వాళ్ళు ఈ వాస్తు యంత్రాలని పెట్టుకోవడం చాలా మంచిది. ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకోవడం సాధ్యం కాదు. ముఖ్యంగా ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్లో ఉండేవారికి వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవడం సాధ్యం కాదు కదండి. అయితే అలాంటి వారు ఇంటిని నిర్మించేటప్పుడు ఇప్పటికే చేసే వాస్తు దోషాన్ని సరిచేయడానికి వాస్తు యంత్రాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఇల్లు కట్టుకున్న మొదట్లో వాస్తు దోషం యొక్క ప్రభావం మనకి కరెక్ట్గా తెలియదండి. అది మనకు తెలియడానికి చాలా సమయమే పడుతుంది. అయితే అందులో నివసించే వారి మీద కొంచెం రోజులు గడిచేటప్పటికి దాని నీడలాగా దాని ప్రభావం అనేది పడుతుందన్నమాట. వాస్తు దోషం అన్న ఇంట్లో నివసించడం వల్ల ప్రశాంతమైన జీవితాన్ని కోల్పోతారు. అయితే వాస్తు దోషం ఉంది అని తెలిసిన మీరు మళ్ళీ ఇల్లు అనేది కట్టుకోలేరు కాబట్టి ఇలా ఆ సందర్భాల్లో వాస్తు దోష నివారణ యంత్రం మనకి సహాయం చేస్తుంది. దీన్నే త్రిమితీయ రేఖాగణిత శక్తి క్షేత్రం మధ్య సంపూర్ణ సమతుల్యతను ఆకర్షిస్తుంది అనమాట. అలాగే ఇంట్లో ఉన్న అన్ని ప్రతికూల శక్తుల్ని మనకు తెలుగు తొలగిస్తుంది. అయితే వాస్తు యంత్రం పెట్టుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటంటే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఆ వాళ్ళ యొక్క అన్యోన్యత అనేది బలపడుతుంది. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంపద, శాంతి, ఆనందం, ఐశ్వర్యం అన్నీ కూడా మనకి చేకూరుతుంది. అయితే ఈ యంత్రం ఇంట్లో ఉండడం వల్ల మంచి మార్పులు చేకూరుతాయి. అయితే మనకు వాస్తు దోషం ఎలాగైతే క్రమక్రమంగా మనకు కనపడుతుందో అలాగే వాస్తు యంత్ర దోష నివారణ యంత్రాన్ని మనం పెట్టుకోవడం వల్ల ఆ మార్పులు అనేవి మనకి క్రమక్రమంగా కొంచెం కొంచెంగా మనకు కనబడతాయి అన్నమాట. అయితే ఇది ఎక్కడ పెట్టుకోవాలంటే ఇల్లు కట్టేటప్పుడు అయితే ఈశాన్య దిశలో పూజ గది పెట్టుకుంటారు కదండి, అక్కడ ఆ భూగర్భంలో అనేది ఉంచుకుంటారు చాలామంది. లేదు అంటే తూర్పును ఉదయించే సూర్యకిరణాలు వాస్తు యంత్రం తాకే విధంగా పెట్టుకుంటారు. అలా పెట్టడం వల్ల వాటి ప్రభావం ఇంకా పెరుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా అయితే ఆగ్నేయ దిశలో సూర్యకిరణాలు పడే విధంగా ఆగ్నేయలో పెట్టుకోవడం కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారండి. ఎందుకంటే ఆగ్నేయ దిశ స్త్రీల యొక్క ఆరోగ్య భాగంగా చెప్తారు కాబట్టి ఆ దిశలో కూడా ఈ వాస్తు యంత్రాన్ని పెట్టుకోవడం చాలా మంచిది. అలాగే మాకు ఇవన్నీ కుదరలేదండి, ఏం చేయాలనుకుంటే ఇంటి పూజ గదిలో ఈశాన్యంలో గోడకు అనేది పెట్టుకోండి. తూర్పు ఈశాన్యం దగ్గర గోడ ఉంటుంది కదా, అక్కడ అనేది పెట్టుకోండి. పెట్టుకొని ప్రతిరోజు దీపాన్ని వెలిగించి పూజ చేసుకోండి. అక్కడ కూడా మీకు కుదరకపోతే ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్ కూడా మీరు ఈ యొక్క వాస్తు యంత్రాన్ని మీరు పెట్టుకోవచ్చు. అయితే ఈ వాస్తు యంత్రాన్ని ఎక్కడ పెట్టకూడదు అంటే గాజుకు కానీ అద్దంకి కానీ ఎదురుగా పెట్టకూడదు. ఎందుకంటే అద్దాలు అనేవి అక్కడ దానికి ఏది రిఫ్లెక్ట్ అయినా అంటే దాంట్లో ఏది ప్రసరించిన అంటే చెడు శక్తి అయినండి మంచి శక్తి అయినా అది రివర్స్లో వస్తుంది, తిరిగి ప్రతిబింబిస్తుంది. అలా మన ఇంటికి వచ్చే మంచి శక్తుల్ని అది తిప్పి కొడుతుంది అనమాట అద్దం. అందుకని అద్దంకి ఎదురుగా కానీ ఆ గాజులు గాజు వస్తువులకు అద్దాలకి మిర్రర్స్కి ఎదురుగాని ఇది వాస్తు యంత్రం మనకి పెట్టుకోకూడదు. అలాగే ఇంటి మెయిన్ డోర్ కూడా మీరు మీరు పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల దుష్ప్రభావం చూపకుండా మనకి నిషేధిస్తుంది. అయితే ఇక ప్రయోజనం ఏంటి ఆ వాస్తు యంత్రాన్ని పెట్టుకోవడం వల్ల అంటే ఇంట్లో సానుకూలత పెంచుతుంది, ఇంటికి రక్షణ కవచంగా మారుతుంది, శక్తి ప్రవాహాన్ని పెంచుతుంది, అలాగే కెరియర్లో విజయం కొత్త అవకాశాలని పెంచుతుంది, అలాగే ఇప్పటికే మీరు ప్రయత్నాల్లో ఉంటే విజయం అనేది చేకూరుతుంది, అలాగే కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలపరుస్తుంది, ఇంట్లో పిల్లలు పెద్దలు కూడా సంతోషంగా ఉంటారు, చిన్నపిల్లలు వాళ్ళ యొక్క జీవన శైలిలో మార్పు చెందుతుంది. ఇలా చాలా రకాలైన ప్రయోజనాలు ఈ వాస్తు యంత్రం వల్ల మనకు ఉన్నాయండి. అందుకని మీరు వీలుంటే తప్పకుండా వాస్తు యంత్రాన్ని నా దగ్గరే తీసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు ఎక్కడైనా సరే తీసుకుని మీరు ఈ వాస్తు యంత్రాన్ని మీరు తప్పకుండా పెట్టుకోండి, మంచి మార్పు అయితే కలుగుతుంది. అదండి ఈరోజు వీడియో. అలాగే మీకు ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఈ వాస్తు యంత్రం ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.